Good morning Revanth. ఎందుకు లేవడం లేవడం నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నాడు రేవంత్?
ఎందుకు నవ్వుతు? ఎందుకు నవ్వద్దు రేవంత్?
ఎందుకు నవ్వుతుండు? గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning.
Good morning.
నవ్వుతాడు. ఓహో, సెకండ్ ఇస్తుండు, సెకండ్. హలో అండి, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ చెప్పు. అరే గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి, గుడ్ మార్నింగ్ చెప్పు. నేనైతే మార్నింగ్ మార్కెట్కి వెళ్ళేసి వచ్చిన. ఏమేమి తీసుకొచ్చానంటే పాలకూర, పుదీనా, కొత్తిమీర, క్యారెట్స్. క్యారెట్లు తినేసినాం, ఒక 4-5 తినేసినాం ఇద్దరము క్యారెట్స్. ఇంకేం తీసుకొచ్చాను? టమాటో, దొండకాయ. రేవంత్ ఏం వండాలి ఈరోజు చెప్పును? పుదీనా పచ్చడి చేద్దామా? పాలకూర చేసుకుందామా? ఏం చేయాలి? పాలకూర చేద్దామా? పాలకూర ఫ్రై చేద్దామా ఈరోజు? ఇది చేద్దామా? ఓకే, హాయ్ చెప్పు. హాయ్. మనం ఈరోజు పాలకూర వండుకుందాం, ఓకేనా? పాలకూర ఫ్రైయా, పాలకూర పప్పువా? ఏది కావాలి నీకు? నీకు ఏది కావాలి చెప్పు. పప్పా? నీకు పప్పు ఇష్టం కదా? పాలకూర ఫ్రై కంటే పప్పు ఇష్టం కదా నీకు? పప్పు చేస్తా, ఓకే. పచ్చిమిర్చి అయితే చాలా తక్కువ రేట్కి ఇచ్చారు. సో నేను ఇంకా అర కేజీ అంత తీసుకొచ్చేసుకున్నా. 20 రూపీస్కి అర కేజీ అంట. చాలా కారం ఉన్నాయి. ఒక్కసారి పచ్చికారం చేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చిన. చాలా కారం ఉంది, మళ్ళీ మంచిగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి ఏమంటారు, తోటకాయలు అంటారు కదా, ఇప్పుడు మామూలుగా ఇండ్లలో పండించుకుంటారు అవి, ఆ వెజిటేబుల్స్ ఇవన్నీ. వాళ్ళు కొంచెం కొంచెం పెట్టుకొని ఇట్లా పెట్టుకుంటారు అన్నట్టు. ఇప్పుడు ఇది మొత్తం ఎంత అనగానే, ఎంతమ్మా అంటే 20 రూపీస్ అన్నది. ఇంకా సరే అని 20 రూపీసే కదా అని తీసేసుకున్నా. వాళ్ళు ఇంట్లో పండించుకున్నారు కదా పాపం. కాకపోతే అరకిలో అన్నారు కానీ అరకిలోకి ఎక్కువ ఉన్నాయి చూడండి. అరకిలోకి ఎక్కువ ఉన్నాయి, కిలోకి కొంచెం తక్కువ ఉండొచ్చు, ఒక 100-200 గ్రామ్స్ తక్కువ ఉండొచ్చు అంతే. ఇప్పుడు ఇది కూడా చూడండి, పుదీనా కూడా వాళ్ళ ఇంట్లోదేనంట. మొత్తం 20 రూపీస్కి ఇచ్చాడు. చాలా ఉంది. మొత్తం 5 కట్టలు ఇచ్చాడు, 20 రూపీస్ అంట.
కొత్తిమీర కూడా వాళ్ళ ఇంట్లోదేనంట, ఇవ్వండి. కొత్తిమీర కూడా ఇది 10 రూపీస్, చాలా ఫ్రెష్ ఉంది. సో మనం ఈరోజు అయితే పాలకూర పప్పు చేద్దాం రేవంత్ కోసం. ఓకే, హెల్ప్ చేస్తావాను? చేస్తావా? ఏం హెల్ప్ చేస్తావు? పడేస్తాడు. పడే పడే. పడుతుంది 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 పడుతుంది. అచ్చా పడుతుంది. రేవంత్ చూడండి నా వెనక వెనకనే తిరుగుతున్నాడు పెట్టమని. రేవంత్ ఏం తింటున్నావు? ఏం తింటున్నావు నాన్న? అప్ప తింటున్నావా? <laughs> తిను తిను.
అన్ని అన్నీ తెలిసిన అని చెప్తారు. అన్నీ ఇప్పుడు మొత్తం ఒకటి వద్దు.
రాసినావు మంచిగా?
మమ్మీ అన్నం చేసినావా? ఏం కర్రీ ఈరోజు?
ఈరోజు పాలకూర ఫ్రై చేసిన, కలిపేసిన ఇద్దరికి. తింటావా నువ్వు ఈరోజు?
తింటా.
ఓకేనా? నొప్పి తగ్గిందా? తింటావా?
తింటా.
పోదామా? ఎక్కడ పోదాం? ఎక్కడికి పోదాము? బచ్చుకుంటావా? బచ్చుకుంటాను. అబ్బా అబ్బా
తమ్ముగాడు మరి పడేస్తే.
అవును, కొంచెం దూరం జరపాలి. అయిపోయింది, వేస్తున్నా ఎండింగ్ వచ్చి.